నమస్కారం ప్రజలారా, నేను మా అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలా, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు why not one seventy five అని మా అన్న అన్నాడు కాబట్టి ఇంకో మూడు సీట్లు ఎగేసి నూట ఎనభై ఎనిమిది సీట్లు చేసుకొని మేమేదో మా సార్లు మేము పడుతున్నాము. పోతే తెలుగుదేశం వాళ్ళు తీసినటువంటి అదే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిలో ఏ విధంగా మా పార్టీకి డ్యామేజ్ చేస్తారు, ఎక్కడ డ్యామేజ్ జరిగినా కూడా నేను ఖచ్చితంగా ఆడ ప్రశ్నించానని మీకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా వీళ్ళు ఏ విధమైనటువంటి యాడ్ తీసినారు అనేది కూడా మనం ఒకసారి చూసి దీని మీద మనం చిన్న విశ్లేషణ చేద్దాం.
ఏమయ్యా లేవయ్యా, ఓటేయటానికి వెళ్దామని చెప్పావు కదా. వద్దన్న ఈ పాపిష్టి మందే తాగుతావు.
దో దో మా అన్న ఇచ్చింది సిద్ధం, జగన్ అన్న ఇచ్చిన బ్రాండు, మా అన్న ఇచ్చిన మందు, మేము ఇచ్చిన చిప్స్ అన్నీ ఉన్నాయి. ఇంకేందంటే మీకు వచ్చిన బాధ తాగినాడు పొనుకున్నాడు, రేపు పోయి ఓటేస్తాడు, లేదంటే మాకే ఓటేస్తాడు, ఏందంట కథ?
ఇది మా జగన్ ఇచ్చింది.
జగనన్న, నువ్వేమో ఓటేయడానికి లేవట్లేదు, అబ్బాయి ఏమో రాత్రి అనగా వెళ్ళి ఇంతవరకు ఇంటికి రాలేదు.
వాడేస్తాడు పో.
లక్ష్మమ్మ, లక్ష్మమ్మ, నీ కొడుకు ఆ గతుకుల రోడ్డు మీద పడిపోయాడే, తల పగిలి రక్తం కారుతోంది.
ఈ కార్డ్స్ ఏవి పనిచేయవు. ఈ గవర్నమెంట్ వీటికి డబ్బు
అంటే ఆరోగ్యశ్రీ పనిచేయలే. ఇప్పుడు కట్ల డబ్బులు రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్కు ఉన్నటువంటి బకాయిలన్నీ వారం రోజుల్లో కట్టేస్తాడు. రెండు వేల పంతొమ్మిదిలో వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తాం అని చెప్పినప్పటికీ చేయలేనప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితుల్లో తప్పకుండా ప్రైవేట్ హాస్పిటళ్ళకైతే ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా కట్టేస్తాడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా, నమ్మండి.
డబ్బులు ఇవ్వడం కూడా మానేసింది. డబ్బులు కట్టి మీ కొడుకుని కాపాడుకోండి.
బాబు, నా కొడుకు ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయ్యా.
ఇవి చెత్త కాగితాలు.
సరే, మా భూమి పేపర్లు వీళ్ళకి అమ్ముదామని వచ్చాం.
అమ్మడానికి మీరెవరు, కొనడానికి వాళ్ళెవరు?
ఈ భూమి కట్నం కింద మా నాన్న ఇచ్చిందయ్యా.
ఇచ్చిన మీ నాన్న పోయాడు, ఆ భూమి పోయింది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో మీకే కాదు ఎవ్వరికి భూమే లేదు, అంతా మాదే. ల్యాండ్
అంతా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అంతా కూడా మేమే తీసుకున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో మీకు రాజధాని కావాలంటే మన భూములు అమ్మితేనే మీ భూములు అమ్మాలా, మీ భూములు అమ్మితేనే ఆ తర్వాత నీకు అమరావతిలో కడతాడు రాజధాని, అదేవిధంగా పులివెందుల్లో కూడా కట్టబోతాడు రేపు రెండు వేల ఇరవై నాలుగులో గెలిచే. మీరేంది, మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవద్దా? ఈయన ఈ ఐదేళ్ళు అంటే ఉన్నాటి అయ్యి తాకట్టు పెట్టి తెచ్చినాం, ఏదో జరిపినాము. ఇంకా ఐదేళ్ళు జరగాలంటే మన రాష్ట్రంలో ఉండేటువంటి భూములన్నీ కూడా, సాగులో ఉండేటువంటి భూములన్నీ కూడా పక్కన వాళ్ళకి అమ్మేదో తాకట్టు పెట్టేదో మీకు కూడా తెలియదు. తాకట్టు పెట్టినట్టు మొక్క ఏం చేస్తారో, ఏదన్నా పెరిగేది ఉంటే పెరగండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎక్కడ మాట్లాడితే ఇన్నాళ్ళు మీరున్నందుకు రెంట్ కట్టి వెళ్ళండి.
బై రెంటు బాడీ కట్టుకోండి.
ఏయ్, ఇలాంటి అడుక్కునే వాళ్ళని ఎప్పుడు ఆఫీస్లోకి రానివ్వకు.
ఒర్రా
ఏంటి పట్టపగలే కలలు కంటున్నావా? ఎంతసేపు లేపాలయ్యా నిన్ను? ఓటేయటానికి వెళ్ళాలి పద.
ముందా ఫ్యాన్ ఆఫ్. ఇన్నాళ్ళు మత్తులో ఉన్నాను,
బా,
మళ్ళీ ఇంకోసారి అదే తప్పు చేయదు. ఈ భూమి మనది, ఈ రాష్ట్రం మనది, మనమే కాపాడుకోవాలి.
అంటే ఇన్ని రోజులు మేము ఇచ్చిన మందు తాగి మేము ఇచ్చిన తిని ఏమిరా మీరు ఇప్పుడు మళ్ళీ ఈ మాదిరి ఆటం తిరుగుతారు? మీరు అందరు రాష్ట్రంలో ఉండే వాళ్ళందరూ ఇట్లా తయారైనారా ఏంది రారే? మీకు జిలుస్తాం, మాకు ఓట్లు వేయకుంటా కానీ ఉంటే మీకున్నది కథ మళ్ళా మామూలుగా ఉండబో. అంటే ఇన్ని రోజులు మత్తులో ఉన్నావా? ఇన్ని రోజులు మేము పోసిన ముందు తాగి ఈరోజు ఓటు వేరే వాళ్ళకి ఎట్టేస్తావురా నువ్వు? మేము ఇచ్చిన లెక్క తీసుకున్నావు, సిద్ధం డబ్బా కూడా తీసుకున్నావు కదరా నువ్వు, సిద్ధం డబ్బా తీసుకున్నావు కదా, దాంట్లోనే కదా త్రీ క్యాపిటల్స్ ముందు నాది వారని.
ఈసారి మన ఓటు రాష్ట్ర భవిష్యత్తుకే. పద.
ఇదేందిరా స్వామి, మా ముందు తాగి మా మేమిచ్చిన లెక్క తీసుకొని మేమిచ్చిన సఫు తిని సైకిల్కి ఏందిరా తెలుగుదేశం జెండా కట్టిపోతున్నారు మీరు ఆలుమూగులు? మీ కథ ఏందిరా రే?
అవునా తమ్ముళ్ళు?
దేందిరా కథ ఇదే నరేసా? గొల్లైపోతువా? మనమేమో అది లెక్క మందు ఇచ్చి అన్ని రకాలైనటువంటి మత్తు పదార్థాలు ఇచ్చి ఖచ్చితంగా మనకే ఓటేస్తారు అనుకుంటే ఈడేది మళ్ళీ బాబుని మళ్ళీ రప్పిద్దామని చెప్పి సైకిల్కి తెలుగుదేశం జెండా కట్టుకొని వాళ్ళ పెళ్ళామని కూడా ఎక్కించుకొని పోతాడు కదరా. డ్యామేజ్ అయినా ఆడట్టున్నది మన ఊరిలో పులివెందుల్లా ఆడగా డ్యామేజ్గా ఉన్నట్టు. సరే, ఏది ఏమైనప్పటికీ మేము ఓడిపోతామని అంగీకరించాం కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మేమే అధికారంలోకి వస్తాం. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుస్తాం. రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే పోలవరాన్ని అయితే పూర్తి చేస్తాం. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.